మా కువైట్ బాబు అయితే ఎంత పెద్ద లిస్ట్ చెప్పాడో చూడండి, ఎన్ని సామాన్లు తీసుకున్నాను. మనమైతే ఒక నాలుగు నాలుగు ఫ్యామిలీలు బతికేయచ్చు, ఒక ఆరు నెలల పాటు కూర్చుని తినేయచ్చు. అంత అన్ని సరుకులు తీసుకున్నాడు అనమాట. మనకి ఒక ఆరు నెలలు బతికేయచ్చు అనమాట నాలుగు ఫ్యామిలీలు. ఇది చాలా సరుకులు తీసుకున్నాడు, ఎందుకంటే మొత్తం వన్ నైట్ అంతా నిండిపోయింది. అది మొత్తం ఐదు ఫ్యామిలీలు ఉంటారు కాబట్టి వీళ్ళు ఎక్కువ సరుకులు ఉంటాయన్నమాట. ఇప్పుడు నుండి తీసుకుని ఇక్కడ ఇంటికి వెళ్ళిపోతున్నాను. ఇప్పుడు రేషన్కి వచ్చి తీసుకొచ్చింది ఒక అయితే అయితే ఇక్కడ నుండి తీసుకెళ్ళి మళ్ళీ ఇంటికాడ సెకండ్ ఫ్లోర్ దగ్గర మోసి పెట్టాలి మామ, సెకండ్ ఫ్లోర్ దగ్గర పెట్టాలి. ఇక్కడ నుండి ఒక ఎత్తు రూమ్లో పది మంది ఉంటాం, ఎలా అందరూ ఉన్నప్పుడు రప్పించండి అంటే రప్పించడు. రూమ్లో ఎవరు లేరు, నలుగురు ఉన్నాం. ఇప్పుడు నలుగురు మోసుకోవాలన్నమాట ఇప్పుడు పైకి. చూసారా, ఇప్పుడైతే చికెన్ పట్టుకెళ్తున్నాను అనమాట. చికెన్ పట్టుకెళ్ళి లిఫ్ట్లో పెట్టి మళ్ళీ లిఫ్ట్ నుంచి సెకండ్ ఫ్లోర్ దాకా తీసుకెళ్ళాలి. ఇలా ఉంటుంది అనమాట. ఈ కువైట్ వాళ్ళు రేషన్కి పంపితే డ్రైవర్ల పరిస్థితి ఇలా ఉంటుంది అనమాట. అందరూ పని చేయవలసిందే, డ్రైవర్ల డ్యూటీలు ఎలా ఉంటాయి. ఈ బియ్యం బస్తాలు ఏంటి మొత్తం అన్ని మనమే పట్టుకెళ్ళాలి మామ. నేను తెచ్చిన సామాన్లకైతే మొత్తం అమౌంట్ రెండు వందల అరవై ఆరు దినాలు అయింది మామ. ఇండియా అమౌంట్ ఒక దినారు వచ్చి రెండు వందల ఎనభై ఏడు రూపాయలు ఉంది. రెండు వందల అరవై ఆరు రూపాయలు అరవై ఆరు దినార్లకి ఎన్ని దిన ఎంత ఇండియా అమౌంట్ ఎంత అవుతుందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. Do follow our channel.